నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జియో కార్యాలయం ఎదుట హనుమాన్ దీక్ష పరుల ఆందోళన. జియో కార్యాలయంలో పనిచేస్తున్న ప్రవీణ్ అనే వ్యక్తి హనుమాన్ స్వామి మాల వేసుకున్నాడు. జియో ఆఫీస్లోని మేనేజర్ హనుమాన్ దీక్ష పరుణ్ణి బూతులు తిడుతూ తన బైక్ లాక్కొని షూ యూనిఫామ్ వేసుకోవాలని ఉద్యోగం నుంచి తొలగించాడు. విషయం తెలిసిన హనుమాన్ దీక్ష పరులు పెద్ద ఎత్తున కార్యాలయంకు చేరుకొని జియో సెంటర్ ఎదుట ఆందోళన చేపట్టారు.
జై జై శ్రీరామ్. నా పేరు రుద్రారం నవీన్. నేను జియో కంపెనీలో జాబ్ చేస్తాను. ఆ, నేను మాలేసుకున్నాను. అయితే మా మేనేజర్ సార్ మా మా సురేష్ సార్ క్రిస్టియన్స్, మేము హిందువులం. మేము మాలేసుకోవడం దా- మాలేసుకోవడం జర జరిగింది. అయితే బి- రూట్గా బిహేవ్ చేసుడు, అరై తొరై కొట్టుడు, షూ లేకుంటే జాబుకు రా రాకు అని చెప్పుడు, ఇట్లా చాలా జరిగాయి. భిక్షకు పోతే అర్ధ గంట టైం ఇచ్చుడు, ఇలాంటివి చాలా జరిగాయి. నా బండిని నన్ను గుంజుకున్నాడు. గుంజుకొని షూ- ఆ, షూ వేసుకొని వస్తేనే బండి ఇస్తానని చెప్పి చెప్పిండు. టర్మినేట్ చేసిండు నన్ను జాబ్లోకి వెళ్ళి.
చూపెట్టాలి, చూపెట్టు.
ఇగో
జూమే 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 అట్లా ఏర్పడేది. భయంకరంగా మెసేజ్.
బ్రైట్నెస్ పెట్టు, బ్రైట్నెస్ పెట్టు, ఫుల్ బ్రైట్నెస్ పెట్టు.
బ్రైట్నెస్ అంటే ఎక్కువ పెట్టు. జూమే అవన్నీ తీసేసి
నవీన్ రుద్రారు.
దీక్ష చేసుకోవడం తప్ప హిందువులు తప్ప ఉండదా?
తప్ప
హిందువులు ఇక్కడ వెళ్ళిపోవడా?
హిందువులంటే చులకనే వాళ్ళందరికీ. హిందువులు సామాన్లు పోతున్నాయి వీళ్ళకు.
అయితే మనం వెళ్ళిపోవడు ఇప్పుడు మన దేశం నుంచి మనం వెళ్ళిపోవడా?
హిందువులు అంటే చులకనగా ఉంది.
రాజా హిందువులే ఆర్డర్ ఇస్తలేరు అని తీసుకుంటారు హిందువులు.
స్వాములు మాల వేసుకోవడమే తప్ప స్వామి, మాల వేసుకుని తప్ప అవుతున్నట్టుంది ప్రతి కాడ. ఇది మొన్న అట్లనే స్టూడెంట్ జరిగింది. ఇవాళనేమో ఇక్కడ ఇక్కడ జియో ఆఫీస్ లో ఈ స్వామి జాబ్ చేస్తున్నాడు. ఒక హిందూ అయి మాల వేసుకున్నాడు. వేసుకున్నందుకు ఈ క్రిస్టియన్స్ అనే స్వామి ఇందులో మేనేజర్ అట. స్వామిని తిట్టుడు, ఇష్టం వచ్చినట్టు పిలుచుడు, హాఫ్ అన్ అవరే భిక్షకు టైం ఇచ్చుడు. ప్రతి ప్రతిసారి వేసుకున్నప్పటి నుంచి ప్రతి నిమిష నిమిషానికి టార్చర్ చేస్తుండు స్వామిని. నిన్న ఇవాళ ఏం జరిగిందంటే స్వామి షూ చేసుకొని రావాలట కంపల్సరీ, లేకపోతే లేదని చెప్పి వాచ్మెన్ తోని బయటికి ఎలగొట్టి బండి ఎక్కుకున్నాడు. జాబ్లకి వెళ్ళి తీసేయడం కూడా జరిగింది. మరి హిందువులు ఉండి మరి మాల వేసుకోవడమే తప్ప, దీన్ని మేము బాగా ఖండిస్తున్నాం.
వెంటనే అత- వెంటనే అతనిని కూడా జాబ్లోకి తీసేయాలి. లేదా జగిత్యాలలో జియో అనే ఆఫీసే ఉండకూడదు.